హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి కుమ్మరి శాలివాహన కుమ్మరి అంటే పెళ్ళిళ్ళకి కానీ, ఏ మన ఇంట్లో పెళ్ళిళ్ళకి కానీ ఏదైనా మన ఇంట్లో కుమ్మరి అవసరం ఎలా ఉందంటే పెళ్ళిళ్ళకి ఎప్పుడైనా ఖచ్చితంగా గరికముంత అనేది కుమ్మరోళ్ళు వేయాలి. కానీ కొంతమంది వ్యాపారస్తులు కాంట్రోళ్ళు కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడ తెస్తే ఏముందండి అని షాపులలో తీసుకొస్తున్నారు. అలా షాపుల్లో తేకూడదు. ఒక షాపులో తెచ్చే వాళ్ళు ఏం చేస్తున్నారు, మళ్ళీ శాస్త్ర ప్రకారంగా కుమ్మరోళ్ళ కాడనే పెట్టి మళ్ళీ తెచ్చుకుంటున్నారు. అలా కాకుండా అసలు డైరెక్ట్గా మనమే కుమ్మరోళ్ళకి చెప్పినాం అనుకో, వాళ్ళ చేతితో వాళ్ళు రంగులేస్తారు. వజ్రపేపులు కానీ గరికమంత ఏదైనా సరే ప్రమిదలు సహా వాళ్ళ దగ్గరనే ఉంటాయి. కాబట్టి వాళ్ళతో మనం చెప్తే వాళ్ళు తెచ్చి వాళ్ళ చేతులతో రంగేసి, వాళ్ళ చేతులతో సున్నం వేసి రంగేసి నీట్గా వాళ్ళకి నచ్చే విధంగా వాళ్ళు చేస్తారు. కాబట్టి మనం ఏ పని చేసినా హిందూ సాంప్రదాయం ప్రకారం ఏం చేయాలంటే పెళ్ళిళ్ళకి కానీ సావుకైనా ఏదైనా బయట తెచ్చుకోకూడదు. ఎందుకంటే మన హిందూ సంప్రదాయం కుమ్మరోళ్ళు ఉంటారు కాబట్టి, మన ఊరు అన్న తర్వాత కుమ్మరోళ్ళు ఉంటారు కాబట్టి కుమ్మరోళ్ళ కాడనే తెచ్చుకోవాలి. కుమ్మరి శాలివాహన, శాలివాహన అంటే కుమ్మరి కాబట్టి వాళ్ళ కాడనే మనం తెచ్చుకోవాలి. ఏమవుతుంది, అక్కడైనా ఇప్పుడు షాపుల్లో అయినా 200 300 అయిద్ది. అదేవిధంగా 200 300 అయిద్ది. అదే ఒక 50 ఒక 100 ఎక్స్ట్రా అయిద్ది. అంతకని పెచ్చు కాదు. కాబట్టి ఎండాకాలంలో పెళ్ళిళ్ళు ఇప్పుడు కుదురుతున్న మన రాచెర్ల శ్రీనివాసరావు, రాచెర్ల సీను పల్లిపాడు, ఆయన ప్రతి ఒక్క పెళ్ళికి దేనికైనా కుండలు తెచ్చిండు. గరిగమంతలు వజ్జ పెరుపులు అన్నీ ఆయనే ఇస్తుండు. మంచిల కుండ కావాలన్నా ఆయనకే చెప్పండి, ఆయన అన్నీ ఇస్తుండు. ఒకసారి నీ నెంబర్ చెప్పు బాబు.
8688144289.
ఇది ఫోన్ నెంబర్ అతనిది. ఏదన్నా కాంటాక్ట్ కావాలంటే ఒక ఫోన్ చేస్తే ఆయనే మీకు కావాల్సిన విధంగా తయారు చేసి అన్నీ ఇస్తాడు. ఎందుకంటే ఇప్పుడు మనం భారతదేశంలో ఉన్నాం కాబట్టి హిందూ సంప్రదాయం అనేది మనం పాటియాలి. ప్రతి ఒక్కటి రూపాయి కోసం చూసుకుంటే రేపు సంప్రదాయాలు అనేవి మర్చిపోతారు. అందుకే వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు గరిగముంతలో ఎక్కడైనా కుమ్మరి శాలివాహన కుమ్మరి వాళ్ళ కాడనే తీసుకుపోవాలి, బయట కొట్ల కాడ తీసుకుపోవద్దు. ఏ పని అయినా ఎందుకంటే మన కుమ్మరోళ్ళు సొంత చేతులతో చేస్తారు కాబట్టి కుండ చేసేది వాళ్ళే, అదేవిధంగా రంగు వేసేది వాళ్ళే, సున్నం వేసేది వాళ్ళే, అన్నీ వాళ్ళే కాబట్టి వాళ్ళకి తెలిసిద్ది ఎలా గీతలు గీయాలి అనేది. ఆ కొట్ల మీద వాళ్ళకి ఏం తెలిసిద్ది? అందుకనే ఏదైనా సరే మన కాడ మనకు తెలిసిన మన ఊళ్ళో కుమ్మరోళ్ళ కాడ తీసుకోండి. ఏదైనా సరే ఇది అసలు సంగతి. ఎందుకంటే హిందూ సంప్రదాయం ప్రకారంగా ఏంటంటే బయట తెచ్చుకోకూడదు అని చెప్పడానికి గబక్కన ఏదో అడావుడికి పోయి తెచ్చుకోకుండా
ఒకవేళ తెచ్చినా మళ్ళీ మా ఇంటికాడ తీసుకుపోతున్నారు సాంప్రదాయంగా.
మీరు గవాలన పోయి అక్కడ వైరాలు తెచ్చుకుంటున్నారు, వేరే కానీ ఖమ్మంగా ఎక్కడైనా తెచ్చుకుంటున్నారు బయట నుంచి, వ్యాపారస్తుల కాడ నుంచి మళ్ళీ తెచ్చి వాళ్ళకే ఇస్తున్నారు కదా. అలా ఎందుకు అసలు వాళ్ళకే చెప్తే వాళ్ళే సంప్రదాయం ప్రకారంగా మంచిగా అన్నీ చేసి వాళ్ళే ఇస్తారు. కాబట్టి సంప్రదాయాన్ని పోనీయొద్దు, మన హిందూ సంప్రదాయాన్ని గౌరవించండి, మన హిందూ సంప్రదాయాన్ని పోనీయొద్దు అని చెప్పడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. చూసిన వాళ్ళు మాత్రం ఈ హిందూ సంప్రదాయాన్ని పాటించండి. ఏరియా వాళ్ళకి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఏరియా వాళ్ళకి ఉపయోగపడుద్ది. హిందూ సంప్రదాయాన్ని మాత్రం మర్చిపోవద్దు. అది చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేయండి. ఇది
3 నిమిషాలు పడ్డాయి.
గరిగ ముంతలు. వాటర్ బాటిల్ చూసుకోండి ఒకటి కుమ్మరోళ్ళ కాడ ఈ వాటర్ బాటిల్ మట్టి వాటర్ బాటిల్ కూడా ఉంది. ఇందులో నీళ్లు పోతే కూలింగ్ అయితే నెంబర్ వన్ ఉంటాయి. కూలింగ్ నీళ్ళు ఎటు చల్లగా ఉంటాయి. చూడండి వాటర్ బాటిల్ చదువుతుంది వాళ్ళ ఇంటికాడనే, రాచల సీన్ ఇంటికాడ కూడా ఉన్నాయి. కావాలంటే తెచ్చి పెడతాడు, ఇంకా కావాలంటే ఎన్ని అంటే అన్ని. ఈ బాటిల్లో లీటర్ బావు నీళ్ళు పడతాయి. ఈ మనం ఎంత ఎత్తుకున్న పోసినా గంటలో చల్లబడతాయి. కుండ కాబట్టి గంటలో చల్లబడతాయి. కావాలంటే మీరు సీన్ నెంబర్కి ఫోన్ చేస్తే సీను పంపిస్తారు. ఓకేనా మరి? ఇది సంగతి. హిందూ సంప్రదాయం మర్చిపోవద్దు. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ మరి.